అవును, చాలా రోజుల నుంచి నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను Mahesh babu, అడగనా?
అడుగు.
నీకు సినిమా హీరో Krishna గారు చాలా బాగా తెలుసని అంటుంటావు కదా, అది నిజమేనా?
నిజమే.
మరి ఆయన కనిపిస్తే నీతో మాట్లాడతారా?
మాట్లాడటమా? ఓ పిచ్చిదానా, వెంటనే షేక్ అని కూడా ఇస్తారు.
అయితే ఒక్కసారి అటు చూడు.
Krishna గారు అక్కడున్నారేంటి?
అక్కడ షూటింగ్ జరుగుతోంది. పాపం నువ్వు కనిపించకపోతే ఆయన చాలా బాధపడతారు మహేష్. పద పద వెళ్ళు.
అబ్బే ఎందుకు, ఆయన అనవసరంగా డిస్టర్బ్ చేయకూడదు, నేను తాత మాట్లాడతా.
అదేం కుదరదమ్మా, సరదాగా వెళ్ళి పలకరించి ఒక షేకం తీసుకుని వచ్చేద్దు గాని. దాదా
తప్పదంటావా?
తప్పదు. చూడమ్మా, నీకోసం ఆయన ఈ ఊళ్ళో షూటింగ్ పెట్టుకున్నప్పుడు నువ్వు కనిపించకపోతే ఏం బాగుంటుంది? పద పద వెళ్ళు.
అంతేనంటావా?
అంతే.
అయితే నువ్వు ఇక్కడి నుంచి చూస్తూ ఉండు, నేను మాట్లాడొస్తా. Good morning sir.
ఎవరు బాబు నువ్వు?
నేను మీ అభిమాని, మీ అభిమాని సంఘాలకి ప్రెసిడెంట్ని.
ఓ,
మీరంటే నాకు చాలా ఇష్టం. మీరు నాకు పర్సనల్గా తెలుసని మా ఫ్రెండ్ దగ్గర కోసాను. దయచేసి మీరు నాకు ఒక షేక్ అండిపోతే అవతల నా పరువు పోతుంది.
it's all right, best of luck.
Thank you sir, వస్తానండి. Good morning madam.
Good morning. ఎవరు నువ్వు?
నేను all India Krishna fans association ప్రెసిడెంట్ని. అఫ్ కోర్స్ మీరైనా నాకు అభిమానం అనుకోండి.
అలాగా, గ్లాడ్ టు మీట్ you.
వస్తానండి.
ఆగమ్మా ఆగు. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, వారపత్రికల దిష్టి, పక్షపత్రికల దిష్టి, మాసపత్రికల దిష్టి, సినిమా పత్రికల దిష్టి, దినపత్రికల దిష్టి, అన్ని దిష్టిలు కాకులు ఎత్తుకెళ్ళి కాలువలో పారేయాలి. ఇదిగో నీ రంగి,
అలాగేండి అమ్మగారు.
లోపలికి రామ్మ.
ఏమిటి బామ్మ రోజు చాదస్తాం?
ఈ కాలం పిల్లలకి మేము చేసేవన్నీ చేదస్తంగానే కనిపిస్తాయి. నరుడు కంటికి నల్లరాయి పగిలిపోతుందంటారు.
ఆహా, నువ్వు ఎప్పుడైనా చూసావా?
మేమెప్పుడు చూసామే, నేను నీకు చెప్పినట్టే మా పెద్దాళ్ళు మాకు చెప్పారు. పద, స్నానం చేసిరా టిఫిన్ చేద్దు గాని.
అమ్మాయి గారండి, అమ్మాయి గారండి, మరేమోనండి నా పెళ్లి కోసం వరుడు కావాలని మన పత్రికలో ప్రకటించారు కదండి, ఎవరైనా వచ్చారండి?
ఏమిటి? ముగ్గురు వచ్చారు.
ముగ్గురు వచ్చారండి. ఏమన్నారండి?
ఒకడు నీ ఫోటో చూసి పారిపోయాడు, ఇంకొకడు నీ ఫోటో చూసి మూర్చిపోయాడు, మూడోవాడు నీ ఫోటో చూసి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు.
అదేటండి మోసరోగమేమో పాపం.
పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉంది.
మరి ఉండదా ఏంటండి? మరి మీరు అక్కడే పొరపాటు పని చేశారండి. మరి నా ఫోటో ఇక్కడికి వేయమంటే మీరు ఫుల్గా వేస్తారండి. ఆడ కంగారు పడికి ఏమవుతాడండి, అందుకే ఆసుపత్రి పాలైపోయాడండి. పోన్లేండి. మరేమండి, ఈసారి ప్యాకెట్ వేసినప్పుడు నా ఫోటో ఇక్కడికే కాదండి, ఇక్కడికే.
అలాగే అలాగే.
ఒకసారి పెళ్లి ప్యాకెట్, పెళ్లి ప్యాకెట్, పెళ్లి ప్యాకెట్.
Good evening madam.
ఏయ్, ఇంట్లో కూడా మేడం ఏమిటి? నువ్వు నేను కజిన్స్.
అవును,
ఆఫీస్లో మేడం, ఇంట్లో Sirisha. That's okay?
okay ma'am. Okay Sirisha, okay.
అవును, ఎక్కడికి బయలుదేరావు?
ఇవాళ బెలన్ గార్డ్ గురించి ఇన్ఫర్మేషన్ పట్టుకొచ్చాను కదా, మన ఆఫీస్ వాళ్ళందరూ కలిసి నాకు పార్టీ ఇస్తున్నారు. Cool drink only.
కాళ్ళు చేతులు జాగ్రత్త.
వాటి సంగతి నాకు వదిలేయ్. బాయ్.
హలో, చూడండి మిస్టర్, మా బాస్కి ఆటపాటలంటే ఆరో ప్రాణం. ఈ నగరంలో జమేకా అనే అమ్మాయి మీద మా బాస్ కన్ను వేసి ఉన్నాడు.
I see.
ఆ పిల్ల కోసం మేం ప్రయత్నం చేస్తే తల్లి ఒప్పుకుంది గాని పిల్ల ఒప్పుకోలేదు. ఆ పిల్ల అడ్రస్ ఇస్తాను, రేపొద్దున మీరు వినోదం ఏర్పాటు చేస్తే మా బాస్ గుమ్మైపోతాడు, మీ పనులన్నీ జమ్ జమ్మని చేసేస్తాడు.
అలాగా, జమాకి అడ్రస్ ఏంటి?
టెన్ లింక్టన్స్ రోడ్. నీకు పెళ్ళయిందా?
లేదు.
ఐసి. ఎంతమంది పిల్లలు?
షడప్. నాకు పెళ్లి కాలేదంటే పిల్లలు ఎంతమంది అడుగుతావా? చెప్పు తీసుకొడతాను.
గట్టిగా అరవద్దమ్మా, మిగతా పువ్వులు వింటే నన్ను బూడు తీసుకుని కొడతారు. ఓ, ఇలా అడగకూడదు కాబోలు, ఎలా అడగాలి? ఈ దఫా తిప్పి అడుగుదాం. చిక్కి, నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఐసి. పెళ్ళయిందే?
ఇద్దరు పిల్లలున్నారంటే పెళ్ళయిందని అడుగుతావా? సచ్చినోడా, నేనేం బజార్దాననుకున్నావా? ఏమండో ఇటు చూడండి, వీడేదో వాగుతున్నాడు.
ఓ my God, మొగుడు ఇక్కడే ఉన్నాడా?
నా పెళ్ళంతో నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావా? నిన్ను ఏం చేస్తాను చూడు.
హలో,
అరే ఏమిట్రా ఈ అవతారం?
నాలుగు తెచ్చిన చీలికలని. అబ్బా, ఇదొక ఫ్యాన్సీ డ్రెస్.
ఏడిసావులే, ఏ ఆడపిల్ల దగ్గర నోరు జాడించుంటావు, వాళ్ళు ఇలా చీలికలు పీలికలు చేసి ఉంటారు, అంతేనా?
నీకు నాకు తేడా అదే మిత్ర. నువ్వు నవ్వితే చాలు ఆడవాళ్లు పరిగెత్తుకుంటూ వచ్చి నీ గుండెల మీద వాళ్తారు. నేను నవ్వితే వస్తారు, కానీ అడుగు దూరం లాగి నా గుండెల మీద వాయిస్తారు. మిత్ర, నాకు తెలియక అడుగుతాను, నీలో ఉన్నదేంటి నాలో లేనిదేంటి అదే తేలడం లేదు.
నోరు మీరా. రేపే ఒక ముఖ్యమైన పని మీద నువ్వు రాజస్థాన్ వెళ్ళాలి. ఎల్లుండి వచ్చి నేను జైపూర్ ఎయిర్పోర్ట్లో కలుస్తాను.
అందరికీ నా నమస్కారం. ఓటున్న ప్రజలకు రెండు నమస్కారాలు. ఈ రోజు చాలా గొప్ప రోజు. ఎందుకంటే ప్రపంచంలో రెండు అగ్రరాజ్యాల్లాగా ఇప్పటి వరకు ఒకరి మీద ఒకరు బుసలు కొట్టుకుంటున్న క్రాంతి పత్రిక, శ్రీ అహోబలరావు గారు తమ తమ పాలసీలను మార్చుకుని క్రాంతి పత్రికను అమ్మివేయటానికి కుమారి శిరీష గారు, కొనటానికి శ్రీ అహోబలరావు గారు సిద్ధపడటం చాలా సంతోషకరమైన విషయం. అంతకంటే సంతోషకరమైన విషయం ఏమిటంటే ఇలాంటి విషయాలన్నీ గుట్టుచప్పుడు కాకుండా అందరూ జరుపుకునే పని. కానీ వారు పెద్ద మనసుతో మనందరినీ ఆహ్వానించి మన సమక్షంలో ఈ వేడుక జరుపుకోవాలనుకోవటం చాలా సంతోషకరమైన విషయం. ఆ దుర్ముహూర్తం వచ్చే వేళైంది. లాంఛనాలు పూర్తి చేసుకోమని కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఆగండి. శిరీష, ఒక్కసారి లేచి నిలబడు.
రంజిత్, ఏమిటిది?
చెబుతాను, ఆశ్చర్యపోకండి, కూర్చోండి. ప్రజలారా, మనది భారతదేశం. మనకు సంస్కృతి ఉంది, మనకు సాంప్రదాయం ఉంది. దాని ప్రకారం భర్త భార్యను మందలించటంలో ఏమీ తప్పులేదు. అవసరమైతే ఒక మాట అనొచ్చు, ఇంకా అవసరం అనుకుంటే ఒక దెబ్బ కొట్టొచ్చు అని మన పెద్దలు చెప్పారు. శిరీష, కట్టుకున్న భర్త కూడా చెప్పకుండా ఏంటి వ్యధవేషాలు?
కట్టుకున్న భర్త ఎవరు నువ్వు? What nonsense are you talking?
తప్పు సిరి, అలా మాట్లాడకూడదు.
రంజిత్, ఏమిటిది? తుపాకులతో ఉన్న మనుషులు నా చుట్టూతా ఉన్నారు. జాగ్రత్త, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నీ తుపాకీల మనుషుల చుట్టూ నా మనుషులు రివాల్వర్స్ పట్టుకుని రెడీగా ఉన్నారు. పిచ్చి పిచ్చి వేషాలు వేశామంటే కాల్చి పారేస్తారు.
నీకు వీడే కరెక్ట్ అయిన మొగుడు.
ఆ మహాజనులారా, మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెబుతాను. ఈ పత్రిక నాది. దీన్ని సర్వ హక్కులతో సంవత్సరం క్రితమే శిరీష నాకు అమ్మేసింది. ఇదిగోండి డాక్యుమెంట్స్.
అబద్ధం. సోదరులారా, ఇతను ఒక బజార్ రౌడీ అని మీ అందరికీ తెలుసు. ఏదో ఒక దౌర్జన్యం చేసి ఈ కార్యక్రమాన్ని పాడు చేయాలని చూస్తున్నాడు. ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల్ని మీరే తరిమి తరిమి కొట్టాలి.
మహాజనులారా, తొందరపడకండి, కూర్చోండి. సంవత్సరం క్రితం నాకు శిరీషకు అన్నవరం సత్యనారాయణ స్వామి గుళ్ళో పెళ్లి జరిగింది. ఈ ఫోటోలే మీకు సాక్ష్యం. ఇప్పుడు నా భార్యమణి గారు మాట్లాడతారు. రండి భార్యమణి గారు.
వెళ్ళు, ఇదంతా అబద్ధం అని చెప్పు.
నాకు జనం ముందు మాట్లాడడం అలవాట్లేదు, భయంగా ఉంది.
భయంగానే ఉంది.
నువ్వు నోర్మై.
భార్యామణి గారు సిగ్గుపడుతున్నట్టున్నారు. వారి తరపున కూడా నేనే మాట్లాడతాను. కొన్ని కారణాల వల్ల కొంతకాలం పాటు ఈ విషయాన్ని రహస్యంగానే ఉంచుదామని ప్రపంచానికి వెల్లడించలేదు. ఏం సిరి? పోతే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలి. ఎందుకంటే ఈ రోజే మా శోభనం. శోభనానికి పద సిరి,
You
పద.
uncle.
అయిపోయింది అల్లుడు, నేను అడుగు కొట్టేశాడు.